నమస్తే అందరికీ, welcome back to my channel Roopa Vijay vlogs. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా? సాధారణంగా మనం పసుపును వంటల్లో, పూజల్లో, శుభకార్యాల్లో వాడుతూ ఉంటాం. కానీ ఈరోజు మనం తెలుసుకోబోయేది కాస్త అరుదైన, అత్యంత శక్తివంతమైన నల్ల పసుపు గురించి. ఈ నల్ల పసుపు కేవలం ఔషధ గుణాలకే కాదు, వాస్తుశాస్త్రంలో ఆర్థిక సమస్యల పరిష్కారాల్లో కూడా దీన్ని ఎంతో ప్రాముఖ్యత ఉంది. మరి ఆలస్యం ఎందుకు? నల్ల పసుపు యొక్క వాస్తు ప్రయోజనాలు, దానిని ఎలా ఉపయోగించాలో అనే విషయాల్ని తెలుసుకుందాం రండి. వాస్తుశాస్త్రంలో నల్ల పసుపును చాలా పవిత్రమైనదిగా, అద్భుతమైన శక్తిని కలిగి ఉండేదిగా భావిస్తారు. ఇది సానుకూల శక్తిని ఆకర్షించి మనకి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది తొలగించే శక్తిని కలిగి ఉంటుందని పెద్దలు చెబుతారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, వ్యాపారంలో నష్టాలు ఎదుర్కొంటున్న వారికి ఇది ఒక దివ్య ఔషధం లాంటిదని చాలామంది నమ్ముతారు. అయితే ఈ నల్ల పసుపును వాస్తు ప్రకారం ఎలా ఉపయోగించాలి, దానివల్ల కలిగే ముఖ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు ఇలా తెలుసుకుందాం. అఖండ ధనయోగం మరియు ఆర్థిక లాభం చేకూరుతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. దీన్ని ఉపయోగించే పద్ధతి ఏంటంటే, శుక్లపక్షంలో వచ్చే మొదటి శుక్రవారం రోజున ఒక నల్ల పసుపు కొమ్మును తీసుకుని వచ్చి దానిపైన కొద్దిగా కుంకుమ, కొన్ని బియ్యపు గింజలు వేసి ఎర్రటి గుడ్డలో కట్టండి. దాన్ని మీ ఇంటిలో ఉన్న ధనం ఉంచే బీరువాలో కానీ, మనం డబ్బులు పెట్టుకునే క్యాష్ బ్యాగ్స్లో కానీ ఉంచండి. దీనివల్ల మనకి వచ్చే ప్రయోజనం ఏంటంటే, ఇలా చేయడం వల్ల వరలక్ష్మీదేవి కటాక్షం కలిగి అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి, ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడుతుందని చాలామంది నమ్ముతున్నారు. వ్యాపార అభివృద్ధి కోసం అయితే నెలలో వచ్చే మొదటి బుధవారం రోజున నల్ల పసుపును గంధము లేదా కొద్దిగా గంగాజలంతో కలిపి పేస్ట్ చేయండి. ఈ పేస్టుని మీ వ్యాపార సంస్థ మెయిన్ డోర్ పైన లేదా క్యాష్ కౌంటర్ పైన స్వస్తిక్ గుర్తు వేయండి. ఇది ఇలా చేయడం వల్ల వ్యాపారంలో ఉన్న అడ్డంకులను తొలగించి అధిక లాభాలు, కొత్త అవకాశాలు రావడానికి సహాయపడుతుంది. నరదృష్టి మరియు చెడు శక్తి నివారణ కోసమైతే మనం ఎప్పుడైనా మనకి ఇంట్లో ఎక్కువగా నరదృష్టి ఉంది, నెగిటివ్ ఎనర్జీ ప్రభావం కనిపిస్తుందని భావిస్తున్నట్టయితే ఈ నల్ల పసుపు కొమ్మును ఒక నల్లటి దారంతో కట్టి ఇంటి ముఖ్య ద్వారానికి బయట వేలాడదీయాలి. దీని ద్వారా ఇంట్లోని చెడు శక్తులు కానీ నరదృష్టి ప్రవేశించకుండా ఉంటుంది. ఇది అడ్డుకుంటుందని నమ్మకం. వాస్తుదోష నివారణ కోసం కూడా ఈ నల్ల పసుపుని ఉపయోగించవచ్చు. ఇంటిలో వాస్తుదోషాలు ఉన్నాయని అనుకున్నట్టయితే ఒక నల్ల పసుపు కొమ్మును పూజా స్థానంలోనే ఉంచి ప్రతిరోజు ధూపం వేయడం ద్వారా ఆ స్థానంలో సానుకూల శక్తి పెరుగుతుంది. చూశారు కదా, నల్ల పసుపు అనేది కేవలం ఒక మొక్క మాత్రమే కాదు, మన వాస్తు సమస్యలకు పరిష్కారం చూపగల శక్తివంతమైన వస్తువు. అయితే ఈ పసుపు కొమ్మును శుభ్రంగా క్లీన్ చేసి భక్తి శ్రద్ధలతో వాడటం ముఖ్యం.
ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఇలాంటి విషయాల కోసం వీడియోలు చేయాలి అని అనిపిస్తే నాకు కామెంట్లో తెలపండి. మరికొన్ని మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం. Thank you.